Pratyangmukhya Drishtya Prasada Deepankurena కామాక్ష్యాః పశ్యామి నిస్తులమహో పచేలిమం కిమపి పరశివోల్లాసం. అమ్మవారి అనుగ్రహం కలగడాన్నే ప్రత్యగ్ముఖ దృష్టి అనబడును. ప్రత్యక్ కనుక ఆత్మ దానికి అభిముఖమైనది. ప్రత్యగ్ముఖ అద్దములోనికి చూసినప్పుడు ప్రతిబింబము ద్వారా తనకు తాను అభిముఖమై తనను చూసుకున్నానని భ్రాంతి కలగడం లాంటిది. సాధారణంగా మన దృష్టి పరాన్ముఖమై ఉండును. కఠోపనిషత్తులో పరాంచికాని వ్యతృణతక్ష స్వయంభుః తస్మాత్ పరాక్ పశ్యంతినంతరాత్మాన్. భగవానుడు పరాంగుముఖులుగా నుండునట్లు ఇంద్రియములను పోషించెను. అందువల్ల ప్రతి జీవుడు బయటకు చూస్తాడు, తనలోనికి తన చూపు ప్రసరించదు. చూపే కాదు, ఏ ఇంద్రియము తనలోనికి ప్రసరించదు. అమ్మవారి అనుగ్రహము కలిగితే మాత్రమే ఆ చూపు పరాంగుముఖత్వం వీడి ప్రత్యంగుముఖత్వంలోకి వెళుతుంది. అంటే బయటి చూపును వీడి లోచూపు కలవాడై తనను తాను చూసుకొని తానే అమ్మవారుగా, అమ్మవారే తానుగా అయ్యే దర్శనమే ఆత్మసాక్షాత్కారము. అది కలుగుతుంది. అప్పటి ఆనందము సాటిలేనిది. అది పరశివోల్లాసము. కోట్ల కొలది పుణ్యములు పండుటచే ఆ సాక్షాత్కారము కలుగుతుంది.
శ్రీమాత్రే నమః.